దేవుడండి అందం, అతి సుందరుడు. ఆయన అతి సుందరంలో ఉంటూ ఆకాశ మహాకాశములు సైతము పట్టజాలని రూపంలో ఉంటూ ఎంత ఆకారంలో ఎంత అందంగా ఉన్నాడో అలాంటి అందముతో, అలాంటి పోలికతో, అలాంటి స్వరూపముతో మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేదుమని నరులను చేశాడట. కొంచెము తక్కువవానిగా చేశాడట. నిన్ను చిన్నవాడిగా చేశాడట. నీకు చిన్న ఆకారం ఇచ్చాడట. ఆయనకు చూపు ఉందని నీకు చూపు, ఆయన చెవులు ఉన్నాయని నీకు చెవులు, ఆయనకు పాదాలు ఉన్నాయని నీకు పాదాలు, ఆయనకి చేతులు ఉన్నాయని చేతులు, ఆయనకు హృదయం ఉందని నీకు హృదయం, ఆయనకు మనసు ఉందని నీకు మనసు ఇచ్చాడు. మనసు ఇచ్చాడు, మనసిచ్చాడు. అంతేనా? సో దేవుడికి ఏమున్నది? మనసు. ఏమున్నది? హృదయం. నిన్ను కూడా ఏమన్నాడు? నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ. బా, మనసు ఆయనకుంది, నీకు మనస్సు ఉంది, ఆయనకు హృదయం ఉంది కనుక నీకు హృదయం ఉంది. ఆయనకి చేతులు ఉన్నాయి, ఆయనకి కాళ్ళు ఉన్నాయి, ఆయనకు కన్ను ఉంది, ఆయనకి చూపు ఉంది, ఆయనకి ఏములు లేవు. ఆయన పేరే ఉన్నవాడు. ఆయన నీలాగా అనుభవించగలడు. నువ్వైతే తింటావు, ఆయన ఇంపైన సువాసన ఆగ్రాణిస్తాడట. కోడిని ఇలా చూడగానే కోడి ఫ్రై అయిపోయి కోడిలో ఉన్న టేస్ట్ అంతా ఆయనలోకి వెళ్ళిపోద్ది. నువ్వు కాలు తిని, మాంసం తిని, ముక్క నాకి నవిలి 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 ఆయనకి అయిపోయింది. ఆత్మ కనుక స్వర్గంకి వెళ్ళిన తర్వాత ఎలాగుంటుందండి మన భోజనాలన్నీ? అంతా ఇంపైనది సువాసన అయిపోయింది. దేవుణ్ణి అలా చూసుకోనండి. ముఖదర్శనం ఎప్పుడు ముఖదర్శనం ఏట భయ్ ఏం అందంగా ఉంటాడండి ఆయన, అంతేనా? ఈ లోకంలో ఎంతోమంది పురుషులు, ఎంతోమంది స్త్రీలు వాళ్ళ అందాలను చూపించుకొని ఈరోజు ప్రపంచాన్ని పాడు చేసేస్తున్నారు. మనిషే ఎంత అందంగా ఉంటే ఈ మానవులకు జన్మనిచ్చిన దేవుడు ఎలా ఉంటాడు, అతన్ని ఎలా చూపించాలి, ఆయన ఎంత అందంగా ఉంటాడని ప్రపంచానికి చెప్పాలి.